Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో BRS అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ తన ఓటు హక్కును వినియోగించారు. ఎల్లారెడ్డిగూడ శ్రీకృష్ణదేవరాయ వెల్ఫేర్ సెంటర్లోని బూత్ నంబర్ 290లో ఆమె ఓటు వేశారు. భర్త మాగంటి గోపీనాథ్ జ్ఞాపకార్థం ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సునీత ప్రజాసేవే తన ధ్యేయమని మీడియాతో చెప్పారు. ప్రజలు అభివృద్ధి, సేవలను గుర్తించి బీఆర్ఎస్ కు విజయం అందిస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఎప్పుడూ అభివృద్ధిని కోరుకునేవారని, కేటీఆర్ నాయకత్వంలో ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. తనపై విశ్వాసం ఉంచి గెలిపించాలని ఓటర్లను కోరారు.